ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ప్రభునందు నాకత్యంత ప్రియులైన Kadaboora యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, నా సహ విద్యార్థులకు యేసు రాకడకు సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి మీకు స్వాగతం పలుకుతా ఉన్నాను. నేటి మన ధ్యానము నిమిత్తము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతాను, చిత్తగించండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్. ప్రియులారా, మనం చదువుకున్న ఈ లేఖన భాగములో ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు అని యేసు ప్రభుల వారి రెండవ రాకడను గూర్చి ఇక్కడ లేఖనం తెలియజేస్తూ ఉన్నది. యేసునాథుడు ఈ భూమి మీదికి రెండవసారి రాబోతూ ఉన్నాడు. ఆ ప్రభువు భూమి మీద సంచరించినప్పుడే తన శిష్యులకు చెప్పాడు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనములో ప్రభువు ఇలాగూ చెబుతూ ఉన్నాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని వెళతాను, మరలా నేను వస్తాను అని ప్రభువు వాగ్దానం చేశాడు. పునరుద్ధానుడైన తరువాత పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆ ప్రభువు రెండవసారి రాబోతున్నాడు, వస్తాడు.
ఎప్పుడు వస్తాడు అంటే kadaboora మ్రోగినప్పుడు, దేవుని బూర మ్రోగినప్పుడు వస్తాడని క్రిందటి ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం. ప్రభువు kadaboora మ్రోగినప్పుడు వస్తాడు. ఆయన రాకడకు మనము సిద్ధపడాలి అనే పాఠం మనం చెప్పుకున్నాం. ఈ కార్యక్రమం యొక్క టైటిలే యేసు రాకడకు సిద్ధపాటు. యేసు రాకడకు సిద్ధపడాలంటే ఆయన రాకడకు ముందు భూమి మీద పరిస్థితులు ఎలాగుంటాయి, ఏమి జరగబోతున్నాయి, అవి మనకు తెలియాలి. మనం మూలవాక్యాన్ని ఏ గ్రంథములో నుండి అయితే చదివామో ప్రకటన గ్రంథం, ఈ ప్రకటన గ్రంథం సార్వత్రిక సంఘానికి, ఈ లోక ప్రజలకు కూడా భవిష్యత్తులో ఏమి సంభవించబోతున్నాయో అంత్యకాల సంభవాలను గూర్చి ప్రకటన గ్రంథం వ్రాయించబడింది. ఈ గ్రంథమును మనము ధ్యానము చేయడము ద్వారా యేసు రాకడకు ముందు పరిస్థితులు ఎలాగుంటాయి మనకు తెలుస్తుంది. ఆ పరిస్థితులను బట్టి మనం ఎలాగూ సిద్ధపడాలో మనకొక అవగాహన కలుగుతుంది. అది తప్పనిసరి. ఉదాహరణకు మనం ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశామనుకోండి, prayer meeting, open air meeting ఏర్పాటు చేసినప్పుడు కరపత్రం మీద ఒక నోట్ ఇస్తాం, అందరూ సిద్ధపడి రండి అని. సిద్ధపడి రమ్మన్నప్పుడు వారు ఎలాగూ సిద్ధపడతారు? మనము ఏర్పాటు చేసిన మీటింగ్ ఎండాకాలం అయితే ఒకలాగా సిద్ధపడతారు, చలికాలం అయితే ఇంకో విధమైన సిద్ధపాటు అవసరమవుతుంది, అదే వర్షాకాలం అయితే ఇంకో విధమైన సిద్ధపాటు అవసరమవుతుంది. ఎండాకాలం అనుకోండి, అందరూ ఒకవేళ అది సాయంకాలం మీటింగ్ అయితే చక్కగా కాటన్ దుస్తులు ధరించుకుంటారు, నీట్గా తయారై వస్తారు. అదే వర్షాకాలం అనుకోండి, అందరూ గొడుగులు పట్టుకుంటారు, రెయిన్ సూట్లు లాంటివి ఏర్పాట్లు, వర్షానికి తడవకుండా ఎలాగుండాలో, లేక మీటింగ్ అయిపోయినాక తిరిగి వచ్చేటప్పుడు వర్షం పడితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఆ జాగ్రత్తలను బట్టి వారు సిద్ధపడి వస్తారు. అలాగే చలికాలం మీటింగ్ అనుకోండి, చలికాలం అయితే ఏం చేస్తారు? ఉన్ని శాలువాలు, స్వెటర్సు, చలిని కాచుకోవడానికి శాలువాలు, ఇట్లాంటి ఉలన్ దుస్తులు ధరించుకొని వస్తారు. కనుక సిద్ధపడి రమ్మంటే ఆ మీటింగ్ ఏ కాలంలో జరుగుతుంది, ఉదయమా సాయంకాలమా, అప్పుడు పరిస్థితులు ఎలాగుంటుంది, వర్షాకాలమా ఎండాకాలమా, ఈ సంగతులన్నీ క్లారిటీగా తెలిస్తే వారు సరైన రీతిలో సిద్ధపడి రాగలరు. అట్లాగే యేసయ్య అన్నాడు, నేను త్వరగా వస్తానని, వచ్చి మనలను తీసుకొని పోతానని అన్నాడు. అయితే మనము సిద్ధపడాలి. సిద్ధంగా ఉండడా ఉండాలంటే యేసు రాకడకు ముందు ఏమి పరిస్థితులు ఉంటాయో మనకు తెలియాలి. ఈ ప్రకటన గ్రంథాన్ని దేవుడు మన కొరకు అందుకే వ్రాయించాడు. దయచేసి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు తను దా తన దాసులకు కనుపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి అని చెబుతూ ఉన్నాడు. త్వరలో మనం చదువుకున్న మూలవాక్యములో యేసయ్య మేఘారూఢుడై వస్తాడు అని చెప్పబడ్డది. ఆయన రాకడకు మనలను సిద్ధపరచడమే ఈ ప్రకటన గ్రంథములో ఉన్న విషయాల ఉద్దేశం. ఈ గ్రంథ రచన ఉద్దేశమే యేసు రాకడకు మనలను సిద్ధపరచడం. అందుకే త్వరలో సంభవింపనయ్యున్న సంగతులను ఇందులో దేవుడు మన కొరకు వ్రాయించాడు. మీరు ఒకసారి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనములోనికి రండి, మనం చూద్దాం. మరియు ఆ దూత ఈలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములును సత్యములునై ఉన్నవి. ప్రవక్తల ఆత్మకు దేవుడగు ప్రభువు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకు తన దూతను పంపెను. త్వరలో సంభవింపవలసిన వాటిని చూపుటకు అనే మాట చూస్తూ ఉన్నాం. ప్రకటన ఒకటి ఒకటో వచనంలో కూడా త్వరలో సంభవింపనై ఉన్న సంగతులు అన్నాడు. ఇక్కడ కూడా ఇరవై రెండవ అధ్యాయం ఆరులో త్వరలో సంభవింపవలసిన వాటిని అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అలాగే పదహారవ వచనం కూడా చూద్దాం. ప్రకటన ఇరవై రెండు పదహారు, సంఘముల కోసరము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. స్వయంగా యేసయ్య చెబుతూ ఉన్నాడు, ఈ సంగతులు సంఘముల కోసరము సాక్ష్యమివ్వడానికి అని అంటున్నాడు. ఈ సంగతులు అంటే ఏ సంగతులు? ప్రకటన ఒకటి ఒకటిలోను ఇరవై రెండవ అధ్యాయం ఆరులోను చెప్పబడిన సంభవింపబోవు సంగతులు. అంటే భవిష్యత్తులో జరగబోయే సంగతులను సంఘాల కోసమే వ్రాయించాడట. సంఘముల కోసరము సాక్ష్యమిచ్చుటకు నా దూతను పంపియున్నానని స్వయంగా మన ప్రాణనాథుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునాథుడే చెబుతున్నాడు. గనుక ఈ సంగతులు సంఘం కొరకు ప్రత్యేకంగా దేవుడు పనిగట్టుకొని వ్రాయించాడు. ఆ సంగతులన్నీ కూడా తన దాసుడైన యోహానుకు చూపించాడట. తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ప్రకటన ఒకటి ఒకటిలోనికి మళ్ళీ మనం వచ్చినట్లయితే, తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. యోహానుకు సూచించాడు. దేవుడు తన దూత ద్వారా సూచి సూచించాడు. అయితే దేవుడు సూచించిన ఆ సంభవింపబోవు సంగతులను మనం తెలుసుకుంటే సరైన రీతిలో యేసు రాకడకు మనం సిద్ధపడగలుగుతాం. అయితే ఈ ప్రకటన గ్రంథం అనగానే చాలా క్లిష్టమైన గ్రంథం. బైబిల్ గ్రంథంలో అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. అరవై ఆరు గ్రంథాల్లోకెల్లా అర్థం చేసుకోవడానికి కష్టతరమైన క్లిష్టమైన గ్రంథం ప్రకటన గ్రంథం అని క్రైస్తవ సమాజం అంతా చెప్పుకుంటూ ఉంటారు. అయితే దేవుడు తన గ్రంథములో వ్రాసిన సంగతులు మనకు అర్థం కాకపోతే మనం దేవునికి పరదేశులుగా, దూరస్తులుగా ఉన్నట్టు లెక్క. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయములో ఇలాగు పౌలు భక్తుడు ఒక మాట తెలియజేస్తున్నాడు, మనం చూద్దాం. పదకొండవ వచనం, మాటల అర్థము నాకు తెలియకుండిన ఎడల మాటలోడువానికి నేను పరదేశిగాను ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును. ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు అతడు మాట్లాడే మాటల అర్థం నాకు తెలియకపోతే అతడు నాకు పరదేశిగా ఉంటాడు, నేను అతనికి పరదేశిగా ఉంటానని ఇక్కడ లేఖనం చెబుతుంది. ఇప్పుడు దేవుడు పనిగట్టుకుని ప్రకటన గ్రంథాన్ని మన కోసం రాసి పంపితే అవి నాకు అర్థం కావని మనము నమ్మి దానిని పట్టించుకోకుండా ఉంటే ఇప్పుడు యేసయ్యను మనం మనకు పరదేశిగా ఎంచినట్టు అవుతుంది. యేసును మనం పరదేశిగా ఎంచితే మనం యేసయ్యకు పరదేశులుగా ఉంటాం. కనుక మరి పరదేశులుగా ఉండడానికి కాదు కదా ఆ గ్రంథాన్ని వ్రాయించింది. మనకు సంభవింపబోయే సంగతులు తెలియజేయాలి. సంఘము కోసమే ఆయన ఆ మాటలు వ్రాయించాడని మనం ఇప్పటిదాకా చూశాం. కనుక ఆ మాటలు మనకు అర్థం కావాలి, అర్థం అవుతాయి కూడా. అయితే అర్థం కావాలంటే మన సొంత శక్తి, సొంత జ్ఞానముతో చదివితే అవి మనకు అర్థం కావు. దేవుని సంగతులు ప్రకటన గ్రంథమే కాదు, మిగతా గ్రంథాల్లో ఉన్న ఏ అంశమైనా ఏ విషయమైనా పరిశుద్ధాత్మ దేవుడే మనకు బయలుపరిస్తే తప్ప ఆ సంగతులను మనం అర్థము చేసుకోలేము. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనములో పౌలు భక్తుడిలాగు రాస్తున్నాడు, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచాడని పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత కూడా ముందుకు పదకొండవ వచనం మనం గమనిస్తే, ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్య ఆత్మకే గాని మనుష్యులలో మరి ఎవనికి తెలియవు. మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. ఆ ఆత్మ పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిస్తేనే తప్ప బైబిలులోని ఒక్క అక్షరము కూడా మనకు అర్థము కాదు. కనుక పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథమే కాదు, బైబిల్ గ్రంథములో ఉన్న అన్ని గ్రంథాలు పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మనం చదవాలి. దేవుడు మన కన్నులు తెరవాలి. నూట పంతొమ్మిదవ కీర్తనలో దావీదు భక్తుడు ఇలాగన్నాడు పద్దెనిమిదవ వచనములో, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు. దేవుని గ్రంథాన్ని చదివినప్పుడు అందులో ఆశ్చర్యకరమైన సంగతి ఏదో ఉందని అర్థమవుతుంది, కానీ అదేంటో తేటగా దావీదుకు అర్థం కావడం లేదు. అందుకే దావీదు ప్రార్థన చేశాడు, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువు. అంటే దేవుడు మన కన్నులు తెరిస్తే తప్ప బైబిలులోని సత్యాన్ని మనం చూడలేము, ఆ మాటల అర్థాన్ని మనం గ్రహించలేము. గనుక పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు అవసరం. లేఖనాలలోని సత్యము, మరి ప్రత్యేకించి యేసు రాకడకు సంబంధించిన భవిష్యత్ సంభవాలు బయలుపరచబడతాయి. గనుక ఈ పాఠం మనం నేర్చుకుందాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీరు త్వరగా రాబోతున్నారని, మేఘారూఢుడై వస్తావని, మీ రాకడకు మేము సిద్ధపడాలంటే అంత్యకాల సంభవాలు, సంభవింపబోవు సంగతులన్నీ మేము తేటగా ఎరిగి ఉండాలని మీరు మమ్మను హెచ్చరించినందుకు వందనాలు. ఏమి జరగబోతుందో తేటగా మాకు తెలిస్తేనే మీ రాకడకు సరైన రీతిలో సిద్ధపడగలమని మీరు హెచ్చరించినందుకు వందనాలు. రాకడ సత్యాలు, ఆ సంభవాలను తేటగా నేర్చుకోవడానికి మా కన్నులు తెరిచి మీ పరిశుద్ధాత్మ సహాయముతో మీరే మాకు వాటిని బయలుపరచమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ Kadaboora అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను నమ్ముతూ ఉన్నాను. మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దీని మీద మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే అనేకులకు మీరు షేర్ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.